Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి పచ్చిమిర్చి ఆవ పచ్చడి. పచ్చిమిర్చితో ఆవ పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? ఈ పచ్చడి రుచి ఒక్కసారి చూసారంటే మిగతా పచ్చళ్ళ రుచులన్నింటినీ మర్చిపోవాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. అంతేకాదండి, 3-4 నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. కొంచెం కారంగా కొంచెం పుల్ల పుల్లగా ఉండే ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక 15 వరకు పచ్చిమిర్చిని నీళ్ళతో శుభ్రంగా కడిగి కాడలని తెంపేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాత ఒక్కో పచ్చిమిర్చిని ఇలా 3 ముక్కలుగా కట్ చేసుకోండి. సైజుని బట్టి 3 ముక్కలుగా కట్ చేసుకోండి. ప్రతి ఒక్క పచ్చిమిర్చి ముక్కను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. 2 సైడ్స్ కాకుండా 1 సైడ్ మాత్రమే ఘాట్లు పెట్టుకోండి. అలా అయితే లోపల వైపుకు ఉప్పు కారం అనేది దిగుతుంది. ప్రతి ఒక్క పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 1-2 మినిట్స్ పాటు పచ్చిమిర్చిని ఆయిల్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఈవెన్గా అన్ని వైపులా సరిగ్గా వేగిన తర్వాతనే వీటిని స్టవ్ ఆఫ్ చేసి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఈ తాలింపు కొంచెం వేడిగా అయ్యి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ తాలింపు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాతనే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో కలిపేసేసేయండి. మరి వేడి వేడి మీద అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దాని ఫ్లేవరు టేస్ట్ రాదు కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయండి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కొంచెం కోర్సుగా ఇలా దంచుకొని ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత మనము బౌల్లోకి వేసిన పచ్చిమిర్చిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, జస్ట్ ఒక టీ స్పూన్ మాత్రమే కారం పొడి వేయండి. పచ్చిమిర్చి కారంగా ఉంటాయి కాబట్టి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆవ పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వుల పొడిని వేసుకోండి. ఆవాలను డ్రై రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా మిక్సీ పట్టి వేస్తేనే ఘాటు బాగుంటుంది. ఎప్పుడైనా ఆవాలను వేయించకూడదు. తర్వాత దీంట్లో కొన్ని నువ్వులు వేసుకోండి. తినేటప్పుడు నువ్వులు తగులుతూ బాగుంటుంది టేస్ట్. చూడండి, మనం వేసినవన్నీ పచ్చిమిర్చిలో కలిసేలా చక్కగా స్పూన్తో కలిపేసేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, ఆ తాలింపు నూనెను ఇందులో వేసి పూర్తిగా ముక్కలకు కలిసేలా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీలో పెట్టాను కాబట్టి నూనె కూడా దానికి సరిగ్గా తీసుకున్నానండి. మీరు పచ్చిమిర్చి క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ మిగతా పొళ్ళను కూడా పెంచుకోవాల్సి వస్తుంది. తర్వాత మనం తీసుకున్న 15 పచ్చిమిర్చికి ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం యాడ్ చేయడం వల్ల 3-4 నెలల పాటు నిల్వ ఉండడమే కాకుండా తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా ఈ పచ్చిమిర్చి పచ్చడి చాలా చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంతో కొంచెం వేసుకొని చూడండి. మిగతా అన్ని కర్రీస్ను పక్కన పెట్టేసి పూర్తి అన్నాన్ని పచ్చడితో తింటారు. ఈ పచ్చడిని గ్లాస్ జాడీలో నిల్వ చేసుకుంటే 3-4 మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని నేను చెప్పిన మెజర్మెంట్స్తో, నేను చెప్పిన టిప్స్తో యాజ్ it ఈస్గా ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా బాగుందంటారు. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.